తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తోందని, ఇందులో భాగంగానే కోటీశ్వరులు తినే సన్నబియ్యాన్ని పేదలకు అందించడం జరుగుతోందని రాష్ట్ర రోడ్లు భవనాల సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. నేడు నల్గొండ జిల్లా కనగల్ మండలం జి ఎడవెల్లి గ్రామ చెరువుకు సుమారు కోటి రూపాయల వ్యయంతో చేపట్టనున్న మరమ్మతు పనులను ప్రారంభించారు. జిల్లా రైతాంగం ప్రతి నీటి చుక్కను సద్వినియోగం చేసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రాజెక్టులు, రిజర్వాయర్లను పూర్తి చేసేందుకు ప్రాధాన్యత ఇస్తోందని మంత్రి తెలిపారు. ఇందులో భాగంగా జి ఎడవల్లి చెరువు తూము ఇతర పనుల మరమ్మతుకు గాను కోటి రూపాయలను డిఎంఎఫ్టీ ద్వారా మంజూరు చేయడమే కాకుండా బుధవారం నుండి పనులు ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. నాలుగు వేల కోట్ల రూపాయల వ్యయంతో SLBC సొరంగం పనులు చేపట్టడం జరిగిందని, అయితే అటువైపు నుండి సొరంగం కూలిపోవడం వల్ల పనులు ఆగిపోయినప్పటికీ తిరిగి పనులను ప్రారంభించిన మూడేళ్లలోనే ఎస్ఎల్బీసీని పూర్తి చేస్తామని చెప్పారు. ఎడవల్లి గ్రామంలో నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో ఎనభై మందికి ఇందిరమ్మ ఇండ్లను ఇవ్వడం జరిగిందని చెప్పారు. దీంతో పాటు ఐదు కోట్ల రూపాయలతో బీటీ రోడ్లు, ముప్పై లక్షలతో డ్రైనేజీ మంజూరు చేశామని తెలిపారు. ఏవైనా సమస్యలుంటే మండల ప్రజలు తమ దృష్టికి తీసుకురావాలని సందర్భంగా ఆయన విజ్ఞప్తి చేశారు.
పేదవాడు ఈ రేషన్ బియ్యం అమ్ముకొని మన కొత్త బియ్యం కొనుక్కొచ్చుకుంటారు. అలా కాకూడదని చెప్పి ఏ రోజు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు ఆ రోజు మన అనూప్ రెడ్డి గారు ఇంకా గ్రామస్తులు, రైతులు మాకు ఈ వియర్ గురించి తెలుసున్న కొత్త ఈ ప్రాజెక్ట్ గురించి నాలుగైదు సంవత్సరాలకెళ్ళి రోజు నీళ్లు వేసిపోతున్నాయి. పోయిన సంవత్సరం ఎన్నిసార్లు ఆ ప్రభుత్వానికి చెప్పినా, అప్పుడు మినిస్టర్లకు, ఎమ్మెల్యేకు, కలెక్టర్లకు చెప్పినా పట్టించుకోలేదంటే నేను వెంటనే కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు కూడా వెంటనే ఇరిగేషన్ శాఖ అధికారులతో మాట్లాడి వారు ప్రత్యేకంగా దాని మీద వారు దాని మీద దాని ప్రాబ్లం ఏంటో తెలుసుకొని ఎమ్మెల్యే వారి దగ్గర ఉన్న డిఎంఎఫ్టి నిధులు దాదాపు కోటి రూపాయల పైన ఇంకా తక్కువ పడితే నా ఎమ్మెల్యే నిధులకెళ్ళి ఇచ్చి పూర్తి చేయడానికి టెండర్లు పూర్తి చేసి రేపటికెళ్ళే పనులు కూడా స్టార్ట్ చేస్తున్నామని సంతోషంగా మీ అందరికీ చెప్తున్నాం. ఇవాళ ఇవాళ తెలుసు ఒక్కొక్క నీటి సుక్కు అంటే ఇంపార్టెంట్. మనం అందరం కూడా అంత పేదవాళ్ళు ఎడవల్లి కానీ చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాలు కూడా పేద రైతుల భూస్వాములు, పెద్ద పెద్ద కోటీశ్వరులు ఎవరు లేరు ఇక్కడ. పూర్తి చేసి రెండు పంటలకు మీరు పారుగంత ద్వారా చెరువుల మీద ఆధారపడకుండా ప్రతి ఎకరానికి సాగునీరు ఇచ్చే విధంగా పూర్తి చేపిస్తానని మీ అందరికీ కూడా మాటిస్తున్నాను. నేను నాకు నల్గొండ కాన్స్టిట్యున్సీ, నేను ఎవరో తెలియదు. నేను రాజకీయంగా మా మా నాయన కానీ మా కుటుంబం కానీ ఎమ్మెల్యేలు ఎవరు లేరు. నేను ఒక యువ నాయకుని గారు ప్రజల్లో తిరుగుతున్నప్పుడు మీరు నా మీద నమ్మకంతో ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఒకసారి ఓడిపోతే మళ్ళీ మీరు అందరూ భువనగిరికి వచ్చి అక్కడ కష్టపడి మీరే సొంతంగా డబ్బులు పెట్టుకొని గెలిపించారు. నేను ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టాలి. అందుకని ఈరోజు ఎంత చేసినా మీ రుణం తీరు తక్కువనే. అందుకని ఈరోజు ఈ కార్యక్రమంతో పాటు ఈ ఊరికి మొన్న ఐదు లక్షల రూపాయల తోని మనం కట్టే ఇందిరమ్మ ఇల్లు యాభై ఇల్లు ఇవ్వడం జరిగింది. మొత్తం ఎనభై నాలుగు ఇల్లు ఐదు లక్షలతోని దశల వారీగా మీరు మంచిగా కట్టుకోవాలని ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు. రెండు వేల నాలుగులో మీ ఊర్లో ఐదు వందల ఇల్లు కట్టాం. అప్పుడు లక్ష రూపాయలు. ఇరవై ఏళ్ళ కింద లక్ష అంటే ఇవాళ పది లక్షలతో సమానం.